నెల్లూరు జిల్లా ముద్దుకూరు మండల కేంద్రంలో ఉచిత కుట్టు శిక్షణ కార్యక్రమం ప్రారంభించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మండల తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి నీలం మల్లికార్జున యాదవ్ బీసీ నాయకుడు ముత్యం గౌడ్ తదితరులు మాట్లాడడం జరిగింది ఈ సందర్భంగా మల్లికార్జున యాదవ్ మాట్లాడుతూ తొంభై రోజుల శిక్షణ ఇచ్చి అనంతరం వారికి కుట్టు మిషన్లు ఇవ్వడం జరుగుతుందన్నారు గత ప్రభుత్వ హయాంలో ఎస్సీ ఎస్టీ బీసీ కార్పొరేషన్లు కనుమరుగయ్యాయని ఎద్దేవా చేశారు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వ్యవస్థలన్నింటినీ గాడిలో పెట్టడం జరిగిందన్నారు సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అపోజిషన్ లో ఉన్న ప్రజల మధ్య ఉన్నాడే గాని ఈ విధంగా పారిపోవడం ఏనాడు జరగలేదన్నారు మా నాయకుడి మీద గత ప్రభుత్వం పన్నెండు కేసులు పెట్టడం జరిగింది అయినా మా నాయకుడు ఏ రోజు పారిపోలేదని అన్నారు అయితే కాకాని ఇప్పటికే నెల రోజులపైనా అయినా కనబడకుండా వెళ్లడం జరిగిందన్నారు గత ప్రభుత్వ హయాంలో మాజీ మంత్రి కాకాని అనవసరంగా టీడీపీ కార్యకర్తలు నాయకులపై ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టి వారిని జైలుకు పంపించడం జరిగింది ఆ పాపాలు నేడు అతని పాలిట శాపాలుగా మారాయని అన్నారు ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ నాగమణి తెలుగుదేశం పార్టీ నాయకులు ముత్తుకూరు పట్న అధ్యక్షులు బోనిగిల్ల శ్రీనివాసులు యాదవ్ మత్స్యకారుల సంఘం నాయకుడు అక్కయ్య గారి ఏడుకొండలు పల్లికొండ శ్రీనివాసులు సుంకర శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళల కోసం ప్రత్యేకంగా వాళ్ళకి లో శిక్షణ ఇచ్చి శిక్షణ అనంతరం వాళ్ళకి మిషన్లు ఇచ్చి వాళ్ళ స్వయం ఉపాధి కల్పించే విధంగా ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంది దానికి రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం అదేవిధంగా మహిళలందరూ కూడా ఈరోజు ఆ ట్రైనింగ్ సంపూర్తిగా వాళ్ళు కార్యక్రమం పూర్తి చేసుకుని అందరూ మిషన్లు పొందాలని వాళ్ళు దాన్ని ఉపయోగించుకోవాలని చెప్పి కోరుకుంటూ గతంలో పోలిస్తే తెలుగుదేశం ప్రభుత్వం ఇంటి వంటింటికే పరిమితమైనటువంటి మహిళల్ని వాళ్ళని డాక్టర్ గ్రూపులు పెట్టి వాళ్ళకి స్వయం ఉపాధి కల్పించేట ప్రభుత్వం తెలియజే ప్రభుత్వం అదేవిధంగా వాళ్ళకి గ్యాస్ అయితేనే మహిళల కష్టాలను చూసి చెల్లించి వాళ్ళకి చేసినట్టు ప్రభుత్వం తెలిసాం ప్రభుత్వం గతంలో గత ప్రభుత్వం గత ఐదు సంవత్సరాల్లో అన్ని కార్పొరేషన్ మూసేసినారు బీసీ కార్పొరేషన్ ఎస్సీ కార్పొరేషన్ ఎస్టీ కార్పొరేషన్ వార్య వైస్య కార్పొరేషన్ కాపు కార్పొరేషన్ ముస్లిం మైనార్టీ కార్పొరేషన్ మొత్తం మోతేసి పెట్టేస్తున్నారు ఒక బీసీ లోన్ నుంచి పాపన పోల ఒక ఎస్సీ ఎస్టీ లోన్ ఇచ్చిన పాపన బోల ఈ రోజు తెలుగుసిన ప్రభుత్వం రాగానే రోజు బీసీ కార్పొరేట్ లోన్ ఇస్తున్నారు ఇప్పుడు ఎస్సీ ఎస్టీ లోన్లు కూడా మళ్ళీ ఓపెన్ సైట్ ఓపెన్ అయింది అప్లై చేసుకుంటారు ఎస్సీలందరూ కూడా వాళ్ళందరూ కూడా సద్వినం చేసుకుని కోరుకుంటూ ఈ రోజు సరేపల్లి నియోజకవర్గం సంఘం చూస్తే మా గౌరవ శాసనసభలు గతంలో రాజకీయం కోసం రాజకీయంలోనే ఉన్నాడు కానీ గెలిచినా ఓడినా నియోజకవర్గం ప్రజల మధ్యలో ఉన్నారు మా నాయకుడి మీద పన్నెండు కేసులు పెట్టించున్నారు ఆయన ఆపోజిషన్ లీడర్ కాకని గోవంత్ గారు అన్ని కేసులు పెడితే ఏ రోజు ఒక కేసుకు కూడా భయపడి దాముకున్న పరిస్థితి లేదు చూపించే పరిస్థితి కూడా లేదు ఏ కేసులకు భయపడకుండా ఆయన ప్రజల మధ్య ఉన్నాడు రోజు అదే అపోజిషన్ యొక్క చూస్తే ఒక కేసుకి హైదరాబాద్ జరిపినాడు హైదరాబాద్లో చేరి ఉగాది ఏర్పాట్లు చూస్తున్నాను అంటాడు పెద్ద పెళ్లి కార్యక్రమాలు ఉండే పిల్లల కార్యక్రమం ఉంది ఏర్పాట్లు చూస్తున్నాను లొకేషన్ మ్యాప్ కెమెరా ఫోటోలు పెడతారు ప్రకల్పాలు పలికినాడు మేసం తొడ తక్కుతాను మేషన్ తెపుతాను నన్ను ఎవరు పట్టుకుంటారు నాకేముంది నేను వస్తున్నాను నేను నెల పోలీసులు దగ్గర వస్తాను చెప్పి మాట్లాడాడు ఎట్టమైన అడ్రస్ లేదు రోజు ముప్పై ముప్పై రోజులు అయిపోతుంది ఏ కలుగులు దాక్కుండా ఏ కొండలు దాక్కు ఉండో ఎక్కకుండా వస్తాను నువ్వు నువ్వు ఒక నాయకుడు ఉంటాయా నువ్వు మా నాయకుడికి నీకు పోలిక నా ఒక కేసు కోసం భయపడుతున్నటువంటి నువ్వేం నాయకుడు అని నువ్వు మళ్ళీ ఈ జిల్లాకి పార్టీ అధ్యక్ష ఆయన వైసీపీ పార్టీకి అధ్యక్షుడివి మా కర్మ ఇప్పటికైనా నువ్వు అసలు అది అసలు ఉంది మీ కార్యకర్తలు నాయకులు కూడా ఇది ఒకటి చెప్తానండి గోవద్దేంటి గతంలో మీరు చేసిన పాపాలు ఈరోజు మిమ్మల్ని శాపాలు వెంటాడుతున్నాయి అనవసరంగా మా కార్యకర్తలని ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టించి నలభై రోజులు యాభై రోజులు జైలు పంపించారు మీ ఎలక్షన్లు ఎమ్మెల్సీ ఎలక్షన్ లో మా వాళ్ళు ఎదిరించి మాట్లాడారని చెప్పి మరుసటి నిర్దాక్షిణ్యంగా బాధ రోడ్లో ఉంటే తీసుకుపోయి కేసు కట్టించారు ఈ పాపాలు మిమ్మల్ని ఎంటాడుతున్నాయి చేసిన పాపం ఊరికే పోదని మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని తెలియజేసుకుంటున్నా ఇప్పటికైనా రాజకీయాలు ఉందా రాజకీయాలు చేయడం నేర్చుకో మా నాయకుడు చూసి నేర్చుకో అని చెప్పి తెలియజేసుకుంటున్నా రెండు వేల పద్నాలుగు నుంచి వైసీపీలో ఉంటే బాకీ అయ్యో ఏది ఈ రాజకీయంలో ఇంతమందిని ఇబ్బంది పెట్టాలా ఈ రాజకీయ వ్యవస్థలో మనం ప్రజలకు సేవ చేయడానికి వచ్చాము తప్ప ప్రజల్ని కష్టపెట్టడానికి కాదు అనేక సార్లు మేము అనేక వేదిక మీద కూడా చెప్పాం ఇది పద్ధతి కాదని పోలీసులను ఉపయోగించి సామాన్యుల మీద అమాయకుల మీద ఎవరైతే వాళ్ళ మాట వినరో వాళ్ళ మీద కేసులు కట్టించడం వాళ్ళందరూ దారికి తెచ్చుకోవడం ప్రేమతో మంచితనంగా ఎదుటివారి మనసు గెలవాలే కానీ పోలీసుల దౌర్జన్యాలతోటి అధికారులను ఉపయోగించి వాళ్ళ కేసులు కట్టించి గందరగోళంగా వాళ్ళని హింసించడం వల్ల వాళ్ళు వాళ్ళ కుటుంబాలు పూర్తిగా దూరమయ్యారు రాష్ట్రంలో కూడా అదే విధంగా పాలన సాగింది కాబట్టి నూట యాభై కోటి నుంచి పదకొండు సీటుకు వచ్చారు కానీ ఈ సరేపల్లి నియోజకవర్గంలో అభివృద్ధి ధ్యేయంగా సాగుతున్నటువంటి మా నాయకుడు సరేపల్లి అభివృద్ధి ప్రధాత గౌరవ శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రబాబు రెడ్డి గారు ఆ రోజు నుండి ఈరోజు వరకు ప్రజాక్షేత్రంలో ఉన్నారు అధికారం ఉన్నా అధికారం లేకపోయినా ప్రజల పట్లే అనేక ప్రజా పోరాటాలు చేసి ప్రజల మనసుల్లో గుర్తింపడిన వ్యక్తిగా ఈరోజు చంద్రమోహన్ గారు ఈ సర్వే పరిశీలి అభివృద్ధి చేస్తూ ఉంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రతిపక్ష మాజీ మంత్రి మాజీ శాసనసభ్యులు వారు అనేక కేసు అప్పుడు అధికారం ఉందని చెప్పి చంద్రమోహి గారి పైన కేసులు పెట్టడం ఏ విషయం తెలియదు ఏ అన్యపుణ్యం తెలియదు ఆనందయ కేసు విషయంలో కళ్ళకు కట్టినట్టుగా చంద్రమోహన్ రెడ్డి గారు ఏ విషయం కూడా మాట్లాడలేదు ఆనందయ ఆనందాన్ని ఎందుకు మీరు కస్టడీలో తీసుకున్నారు ఈ విధంగా చేసిన ఆనందానికి ఏదో భయభ్రాంతులకు గురి అయిపోయి చంద్రమోహన్ రెడ్డికి సంబంధం లేని కేసుని ఆయన మీద నెపంతో చోరీ కేసుని పెట్టి ఈరోజు కోర్టు చుట్టూ చెప్తున్నారంటే దానికి ప్రతిఫలంగానే ఈరోజు భగవంతుడు ఆయన మీద కాకాండ గోవర్ధని మీద ఉన్నటువంటి అనేక కేసుల్ని ఈరోజు ప్రభుత్వం ముందుకు తీసుకొచ్చింది ప్రజల ముంగిటి పెట్టింది కాబట్టే ఈరోజు పలాయా చెత్తకిచ్చి ప్రజల ముంగిట రాకుండా ప్రజలకు ముఖం చూపించకుండా ఈరోజు ఉన్నారంటే కేసులు ఎదుర్కొనే దమ్ము లేదు ధైర్యం లేదు ప్రజాక్షేత్రంలో ఉండాలి మనం తప్పు చేసినప్పుడు మనకేం భయం అన్నట్టుగా వచ్చి నిరూపించుకోవాలి ప్రజాక్షేత్రంలో ఉండేటప్పుడు కానీ ఈ కేసుల మీద కాకడ గవర్నర్ ఖచ్చితంగా ప్రజలు సమాధానం చెప్పాలి అదే విధంగా సరేపల్లి